Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అంతా బాగున్నారా? ఇక్కడ మేము వచ్చి ఇంకా ఇది సండే రోజు నేను తీసిన వ్లాగ్ అనమాట. ఇంకా church కి వెళ్దామని అయితే రెడీ అయ్యాము. ఇంకా అందరం అయితే ఇంకా రెడీ అయ్యామండి. ఇంకా ఇక్కడ నా శారీ ఇంక ఇలా సింపుల్గా అయితే రెడీ అయ్యాము. ఇంకా పిల్లలు ఇంకా church కి వెళ్ళిపోయామండి. ఇదైతే చర్చిలో అనమాట. మేము వెళ్ళేసరికి అయితే 12 అయింది. ఇంకా మా బుడ్డమ్మ చూడండి, 12 అయింది. ఇంకా లోపల ఖాళీ అయితే లేదు. ఇంకా బయట అయితే ఇలా కూర్చున్నాం చైర్స్లో. అటు సైడ్ అయితే ఆకర్ష్ వాళ్ళ డాడీ బాబాయ్ వాళ్ళు కూర్చున్నారు. ఇంక ఇటు సైడ్ అయితే మేము ఎందుకు వెళ్ళాము ఆ రోజు అంటే, ఇంకా సండే ఇంకా మా పిల్లల్ని పాట పెట్టించుకుందాం అనుకున్నాము. చిన్నప్పుడు ఆకర్ష్కి పెట్టించుకున్నాం అప్పుడు, ఇప్పుడైతే అవినాష్కి, నెక్స్ట్ మా సాన్వికి పాట అయితే పెట్టించుకున్నామండి. ఇంకా ప్రేయర్ అయిపోయిన తర్వాత ఇంకా ఇది వచ్చి ఇంక వీళ్ళు ఎక్కడికి వెళ్ళినా ఇంకా కామన్ కదా కొట్టుకోవడం. ఇంకా భోజనం చేద్దామని అయితే ఇంకా భోజనం చేసి కాడికి వెళ్ళాము. ఇంకా నేనైతే ఇంకా వీడియోస్ తీసుకుంటున్నా, పిల్లలు అయితే ఇంకా భోజనం చేస్తున్నారు. ఇంకా అవినాష్ అయితే తింటున్నాడు, ఆకర్ష్ అయితే వాళ్ళ బాబాయ్ దగ్గర ఉన్నాడండి. నెక్స్ట్ ఆకర్ష్ కూడా వచ్చాక ఆకర్ష్ కూడా భోజనం పెట్టించాను. ఇంకా లాస్ట్ ఇంక ఇక్కడ నేను చేస్తున్నా, వాళ్ళు రావడానికి కొంచెం టైం పడుతుంది. ఇంకా నేను ఇక్కడైతే చేస్తున్నాను. ఇంకా తెలిసిన వాళ్ళు కనబడితే ఇంకా మాట్లాడితే అయితే ఇంక ఇక్కడ నేను కూడా తింటున్నాను. ఇంక ఇక్కడ వచ్చేసి వీడియోగ్రాఫర్ మా తల్లి. ఇంకా చాలా డేస్ తర్వాత అయితే ఇంకా church కి వెళ్ళామన్నమాట ఫ్యామిలీతో. ఇంక ఇది వచ్చేసి మేము వెళ్ళే చర్చి లోపలండి. ఇంక ఇది ప్రేయర్ అంతా అయిపోయిన తర్వాత ఇంకా లాస్ట్లో ప్రేయర్ చేసుకుందామని ఇంకా మళ్ళీ వచ్చి ఇంకా జస్ట్ ఇలా చిన్న వీడియో క్లిప్ అయితే తీసాను. ఇంక ఇది ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత అండి, ఇంకా ఇది ఈవినింగ్ అనమాట. ఇంకా వీళ్ళు మళ్ళీ ఆటలు స్టార్ట్ చేశారు. ఇంకా సండే కదా, ఇంకా రోజు ఇంకా మొత్తం ఎంత ఇంకా అల్లరి అల్లరి చేస్తారు. ఇంక ఇల్లు అయితే ఇలా ఉందండి. ఇంకెన్ని సామాన్లు ఉన్నాయో చూసారా. ఇంక ఇది వచ్చి నైట్ టైము. ఇంకా తాటి రొట్టె ఇంకా జున్ను చేశాను. మా ఇంటికి వెళ్ళి ఇంకా అమ్మ పాలు అవి ఇస్తే తెచ్చారన్నమాట. ఇంకా జున్ను అయితే వండాను. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye friends.